నమస్కారం, మీరు చూస్తున్నారు pooja TV. నేను సహస్ర. అయ్యప్ప దీక్షలు వేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి అని అంటారు. అయితే ఈ మధ్యన కొన్ని వీడియోస్ వైరల్ అవుతున్నాయి, వాళ్ళు నియమాలు సరిగ్గా పాటించట్లేదు, కొన్ని అసాంఘిక కార్యకలాపాలు కూడా పాల్పడుతున్నారు. బీర్ పట్టుకొని కొన్ని వీడియోస్ కూడా ఆ మధ్యన వైరల్ అయ్యి వాళ్ళ మీద తిట్టారు. అసలు ఇదే కాకుండా ఇంకా చాలా విషయాలలో కూడా వాళ్ళు శుచి శుభ్రత కూడా పాటించట్లేదు అనేది మాట్లాడుతున్నారు. మరి అసలు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలా ఉండాలి అనే విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు పండిట్ వంశీ భట్టాచార్య గురుగారు. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురువుగారు, మామూలుగా దీక్ష ఎవరైతే చేస్తున్నారో అయ్యప్ప దీక్ష, ఖచ్చితంగా ఉదయమే లేచి 5ంటికి చల్లనీళ్ళు స్నానం చేసి వాళ్ళే సపరేట్గా వండుకొని ఆ తర్వాత ఇలాంటి నియమాలు ఉంటాయి. కానీ బయట టిఫిన్ సెంటర్లో టిఫిన్లు చేసేస్తున్నారు, ఇంకా కొన్ని ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉన్నారు. ఇవి ఏమైనా అపచారం అంటారా లేకపోతే పర్వాలేదంటారా?
అపచారమా అంటే 100కి 100% అపచారమే. కారణం ఏమిటంటే, ఇవాళ సామాజికంగా చూస్తే దీక్షల విషయంలో ఏవైనా కఠినమైన నిర్ణయాలు ఏమన్నా చెబుదాము అని అనుకుంటే ఉన్నవాళ్ళు జారిపోయే పరిస్థితి ఉంది. కారణం ఏమిటంటే, దీక్షా నియమాలు ఎప్పుడైనా మనిషిని పూర్తిగా మార్చేటువంటివి. ఇందులో ఏదన్నా కొంచెం కాఠిన్యంగా అనిపిస్తే సులువుగా ఉండే మార్గాన్ని ఎన్నుకుంటారు సహజంగా జనాలంతా కూడా. మన దౌర్భాగ్యం ఏమిటంటే ఈ రోజున మత మార్పిడుల గురించి కూడా మనం వింటున్నాం. అందులో ఏదైనా మనం కొంచెం ఏదైనా ఇలా ఉండాలి అని చెప్పబోతే అలా పాటించలేనటువంటి వాడికి మనం శత్రువుగా కనపడుతున్నాం. రెండవది, మన వెంటే ఉండి మన చుట్టూ ఉండేటువంటి వాళ్ళల్లో హిందుత్వం మీద మట్టి జల్లేటువంటి వాళ్ళు, వైదిక సాంప్రదాయం మీద ఉండేటువంటి వాళ్ళు మరింతమంది. నిజానికి అయ్యప్ప స్వామి దీక్ష చెప్పడానికి చాలా సులువుగా ఉంటుంది, పాటించడానికి శాస్త్రీయంగా వెళ్తే కఠినంగా ఉంటుంది. ప్రొద్దున్నే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవడం అనేటువంటిది శాస్త్రీయమైనటువంటి పదం. ఉదయాన్నే నిద్రలేయాలి. రెండవది ఏమిటి అంటే చన్నీటితో స్నానం చేయడం 2 పూటల. మూడవది ఏమిటి అనంటే ఏకభుక్తం పాటించడం. నాలుగవది ఏమిటంటే ఈ మూడు పాటించడమే బ్రహ్మచర్యం, వేరేది ఏం లేదు. ఇంకక్కడ బ్రహ్మచర్యం అంటే సహజంగా స్త్రీలతో ఉండకూడదు అని అనుకుంటారు. బ్రాహ్మణుడు సహన జీవనంలో జీవితంలో జీవితకాలం అంతా వైదిక సాంప్రదాయాన్ని పాటించేవాడు సంవత్సర కాలం కాదు, తన జీవితకాలం అంతా కూడా ఇదే యోగంలో ఉంటాడు. ప్రత్యేకంగా బ్రహ్మచర్యం అనే పదం ఎందుకు వాడవలసి వచ్చిందంటే, తాను భార్యతో కానీ ఇతరులతో కానీ ఏ విధమైనటువంటి మనకు దురాలోచన చేయకుండా, స్త్రీపరమైనటువంటి ఆలోచనలు ఏమీ లేకుండా ఉండడం ఒక్కటి మాత్రమే బ్రహ్మచర్యం అని ఇవాళ మనకు అర్థంలో అర్థమవుతుంది. కానీ బ్రహ్మచర్యము అంటే బ్రాహ్మీ ముహూర్త కాలంలో నిద్రలేచి
ఓ, ఇదంతా
సాయంకాలంలో సన్సెట్ అయ్యే టైం, సూర్యాస్తమయం సమయానికి స్వామివారికి మరలా దీపం వెలిగించి అక్కడ స్వామివారి దగ్గర నియమాలుగా మనం పెట్టినటువంటి పాలను, చిన్నదైనటువంటి అల్పాహారాన్ని సేవించేటువంటిది వరకు కూడా నిద్ర ఎలా పోవాలి, ఎలా పడుకొని మళ్ళీ ఉదయం ఎలా నిద్ర లేవాలి కూడా, అంటే 24 అవర్స్ క్లాక్ ఏదైతే ఉందో అదంతా పాటించడమే బ్రహ్మచర్యం అవుతుంది. అందులో ప్రప్రథమమైనటువంటిది ఏంటి అంటే మొదటి నియమం తెల్లవారుజామునే నిద్ర లేవడం. బ్రాహ్మీ ముహూర్త కాలం అంటే దాదాపు 3:20 నుంచి 4:30 లోపుగా నిద్రలేయాలి. వాళ్ళ స్నాన సంధ్యానుష్ఠానాలన్నీ కూడా ఆచరించాలి. అందులో కూడా నియమాలు ఉన్నాయి. స్నానం చేసేటప్పుడు కూడా ఎటువంటి విధి ఉండాలి, ఏదో బకెట్ తీసి గబాలను పోసుకొని తల తడిసినా ఒళ్ళు తడిసినా తడవకపోయినా చన్నీటికి భయపడి స్నానం చేసేటువంటిది కాదు. ఇలా చెప్పుకుంటే ఎలాంటి విధులు నిర్వహించాలి అనుకున్నప్పుడు మీకు నేను విడిగా చెప్తాను. అంటే ఒక స్నానం చేసే విధి కూడా వైదిక సంప్రదాయము ఎందుకు గట్టిగా బయటకు రాలేదంటే దాచిపెట్టారు బ్రాహ్మణులు అనుకుంటారు, కాదు. ఆ విషయం చెప్తే మీరు తట్టుకోలేరు. అందుకే ఎంత చన్నీళ్ళున్నా బ్రాహ్మడు సులువుగా స్నానం చేస్తాడు కాలం ఏదనకుండా. ఎందుకంత సులువుగా చేస్తాడు అంటే దానికి ఉండేటువంటి ట్రిక్కులు తెలిస్తే మనకు ఆ టెన్షన్స్ ఉండవు. అలాగే మనము, మీరు అడుగుతున్నారు ఎలా నైవేద్యం చేసుకోవాలి ఇవన్నీ అనేటువంటివి. ఇందులో మనకు స్వామివారికి చేసేటువంటి పీఠం ఏదైతే పెట్టుకుంటారో ఖచ్చితంగా పీఠాన్ని పెట్టుకున్నటువంటి వారు ఏకభుక్తంతో భోంచేయాలి. అంటే ఉదయం నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా కేవలం తీర్థసేవనము, అంటే మంచినీళ్ళు తాగి ఉండేటువంటి ప్రక్రియ. ఏదో కాఫీ టీలు ఈ రోజుల్లో మనకు అలవాటు అయ్యాయి కనుక వాటి వరకు అభ్యంతరం లేదు. దాని తర్వాత ఉండేటువంటిది మనకు ఉండేటువంటి దాంట్లో స్వామివారి పీఠంలో స్వామివారికి నైవేద్యం, అన్నం ఏదైతే మనం తింటున్నామో అది నైవేద్యం, సాత్వికమైన ఆహారాన్ని స్వామివారికి నివేదనగా పెట్టి మనము ఆ తర్వాత భోంచేసి కాస్త విశ్రమించే అవకాశం ఉంటుంది. ఆ తదుపరి సాయంకాలంలో రాత్రి సమయం ప్రారంభమయ్యేదానికి ముందే స్నానం చేసుకుని మరలా స్వామివారి దగ్గర దీపారాధన చేసుకుని ఆ రాత్రికి పాలు ఏదైనా పళ్ళు తిని మళ్ళీ నిద్రపోయి ఉదయాన లేవడం. అంతేగాని మనకు ఉదయం టిఫిన్లు చేయడము, మధ్యాహ్నము మళ్ళీ స్నాక్స్ 6 గంటలకు తినడం, రాత్రికి మళ్ళీ టిఫిన్ల పేరుతోటి 2-3 కేజీలు భోంచేయడం అనేటువంటిది ఇవి నియమాల్లోకి వచ్చేటువంటివి కావు.
అవును, మీరు చాలా చక్కగా వివరించారు. చాలా మందికి ఇవి తెలియదు. అండ్ ఇవి పాటించడమే వాళ్ళు ఒక ఎత్తు అయితే, మరి దారుణంగా కొన్ని చూస్తారు కదండి వీడియోస్ అవన్నీ కూడా. అదైతే వాళ్ళకి ఎట్లాంటి ఉంటుందండి శిక్ష కానీ, లేదంటే తర్వాత భగవంతుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పరిస్థితి ఉంటే?
అమ్మ భగవంతుడు ఇది తర్వాత దాంట్లో చేద్దాం. నువ్వు ఇంకో క్వశ్చన్ అడుగు. అది ఎందుకు అవసరం అంటే ఏమైనా శిక్షలు పడతాయా? మీరు ఇంతకుముందు ఎపిసోడ్లో నాకు చెప్పారు సార్.
ఓకే గురుగారు, చాలా చక్కగా వివరించారు. Thank you, thank you so much.